ముఖ్యమంత్రి కేసీఆర్ 2018 ఎన్నికల సందర్భంలో మనందరికీ చెప్పిన మాట, 65 ఏళ్ల వరకు పేదలు బతుకుతలేరు, సచ్చిన తర్వాత వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఆ కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. అలాంటి పేద కుటుంబాల్లో 65 సంవత్సరాలకు పెన్షన్ కాకుండా 57 సంవత్సరాలు నిండితే పెన్షన్ ఇస్తా అని చెప్పింది. నిజమా అబద్ధమా చెప్పండి. 57 సంవత్సరాలు దేవుడెరుగు, 57 సంవత్సరాలు దేవుడెరుగు. భర్త చనిపోతే భార్య పెన్షన్ కోసం పెట్టుకుంటే కేసీఆర్ గారు తాళం వేసుకోండి అని చెప్పి కలెక్టర్కు దరఖాస్తు ఇచ్చిన పెన్షన్ రాదు, ఎమ్మెల్యేకు దరఖాస్తు ఇచ్చిన పెన్షన్ రాదు, ఎంఆర్ఓ ఆఫీసు చెప్పులు తిరిగినా పెన్షన్ రాదు. ఇవాళ ఉన్న నాలుకకు మందైతే ఉన్న నాలుక పోయినట్టుగా ఇవాళ 57 సంవత్సరాల పెన్షన్ రాకపోగా భర్తలు చనిపోయిన మహిళలకు, 65 సంవత్సరాలు నిండిన మహిళలకు, పెద్ద మనుషులకు పెన్షన్ ఇవ్వకుండా అబద్ధాలు ఆడుతున్న ముఖ్యమంత్రి కేసీఆర్. రెండవ మాట, ఇప్పటిదాకానే వివేక్ గారు చెప్పిండు. ఏమని చెప్పిండు? హుజూరాబాద్ ఎన్నికలప్పుడు అసెంబ్లీ పెట్టి డబుల్ బెడ్రూములు కాలనీల రూపంలో కట్టడం కష్టమైతుంది, అది ఆలస్యమైతుంది, 5 లక్షలు 6 లక్షలు ఎవరి జాగాలలో వాళ్ళకి ఇల్లు కట్టుకునే జీవో ఇస్తా అని చెప్పిండు. ఎప్పుడు? హుజూరాబాద్ ఎన్నికల సందర్భం చెప్పిండు. మొన్న కూడా చెప్పిండు, కొడుకు చెప్పిండు, తండ్రి చెప్పిండు. వచ్చిన ఎవరి జాగాల వాళ్ళకు ఇల్లు? కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అక్కడక్కడ కాలనీలు ఎక్కడ కట్టొచ్చు, కానీ పేదలు మాత్రం వాళ్ళ జాగాలు ఇల్లు కట్టుకోలేదు. రెండో అబద్ధం ఆడిండు ముఖ్యమంత్రి.